గాయస్, మనం ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? బాలాపూర్ గణేశుడు, పెద్ద గణేశుడు చాలా ఫేమస్ అంట బాలాపూర్ గణేశుడు. ఆడికి ఇగో ఈ బండి మీద పోతున్నా నేనే, బండి తీస్తున్నా గాయస్. బండి మీద వెళ్తున్నా బాలాపూర్కి. ఎప్పటి నుంచో పోదాం అనుకుంటున్నా గాయస్.
మనం ఏంటంటే బాలాపూర్కి వచ్చేసినాం. ఇట్లా ఇగో మొత్తం బాలాపూర్ గణేషునికి స్వాగతం చెప్తారు ఇక్కడ బ్యానర్తో. ఇగో బాలాపూర్ గణేశుడు ఎంత మంచిగా ఉందో చూడండి.
బాలాపూర్ దగ్గరలో వచ్చేసినాం మనం. ఎంట్రీ ఇగో బాలాపూర్ చూస్తురా గాయస్.
బాలాపూర్ లోపలికి ఎంట్రీ చేసేసి ఇక్కడ చూడు మొత్తం షాప్స్ అన్నీ ఉన్నాయి.
బాలాపూర్కి ఎంట్రీ ఇచ్చేసినాం మన గణేశుని కాడ.
ఇక్కడ కొబ్బరికాయలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. బాలాపూర్ ఎంటర్ అయినాం. సో వెళ్తున్నాం బాలాపూర్లోకి మనం.
బాలాపూర్ గణేశుని కాడికి ఎంటర్ అయినాం. ఎంత మంచిగా ఉందో చూడండి, శివుడు పార్వతి అయిపోయినాం మనం బాలా
చూడు శివ పార్వతులు ఎంత మంచి దర్శనం ఇచ్చేసిన ముందనే చూడండి, మీకు కనబడుతుందిగా గాయస్. ఏంటంటే బాలాపూర్కి వెళ్తుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం పోయినా.
కనబడుతుందిగా బాలాపూర్.
అందరూ ఇక్కడ వెళ్తున్నా నేను బాలాపూర్కి. కొబ్బరికాయలు అన్నీ అబ్బా అబ్బా అయోధ్య జై శ్రీరామ్ అనుకుంటా ఎంత మంచిగా గుడి కట్టిర్రో అయోధ్యది బాలాపూర్లో.
వచ్చేసినాం మనం బాలాపూర్.
చాలా మంచిగా అనిపిస్తుంది నాకు.
బాలాపూర్
నేను పోయి కూడా హైదరాబాద్ ఉండి కూడా పోలేదు.
గాయస్, మనం బాలాపూర్కి వచ్చినాం.
చూ
స్టార్టింగ్ లో జై శ్రీరామ్ అని ఉంది బాలాపూర్.
రామ్ గాయస్, లోపలికి వెళ్ళడానికి దర్శనం గణేషుని కాడికి వెళ్తున్నాం మనం దర్శనం చేసుకోవడానికి. చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో గాయస్. నాకైతే చాలా ఆనందమైంది. ఎట్లుంది గణేశుడు, సూపర్ ఉంది బాలాపూర్ గణేశుడు, ఫేమస్ గణేశుడు. నాకైతే చాలా ఆనందం అనిపించింది దేవుని చూడంగానే. చూడండి ఇగో నేనున్నా ఎంత మంచిగా ఉంది, ఎంతమంది పబ్లిక్, పెద్ద లైను.
బాలాపూర్ గణేష్
జై బోలో గణేష్ మహారాజ్కి. ఎట్లా నచ్చిందా అన్న గణేష్, సూపర్ ఉంది కదా. అందరి భక్తులు కూర్చొని కూర్చున్నారు ఇక్కడ, అందరూ సెల్ఫీలు దిగుతారు. ఇగో దేవునికి ఇంత డెకరేషన్ కూడా బాగా చేసారు.
చూడండి గాయస్, బాలాపూర్ ఎంత మంచిగా చేసిర్రో.
శివుడు పార్వతి అందరు ఉన్నారు దేవుళ్ళ మీద.
చాలా మంచిగా చేసిర్రు.
చూడండి శివుడు ఆయన మీద ఉన్న ఆయన గణేషుని డాడీ.
చాలా ఎంత పబ్లిక్, ఎంత రష్.
బాలాపూర్కి మీరు కూడా వెళ్తే నాకు యూట్యూబ్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది గణేష్ని చూడంగానే. ఎంత పబ్లిక్ చూడండి. అబ్బా అబ్బా బాలాపూర్ది చాలా లడ్డు కూడా చాలా వేలంపాట పోతుందంట, లక్షల మీద పోతుందంట. దేవుడు కరుణిస్తే కూడా కోటి రూపాయలు కూడా వెళ్తుంది లడ్డు. అంత ఫేమస్ బాలాపూర్ లడ్డు తినాలన్న ఎంత అదృష్టం. అలా అడిగినా నేను చాలామందిని లడ్డు తిన్నానా మంచి జరుగుతుంది అంటే సూపర్ జరిగినాయి అంట.
దర్శనం అయిపోయింది స్వామివారి.
అలా బిజినెస్ కూడా సక్సెస్ అయిన కూడా ఉన్నారంట. పెద్ద పెద్ద ఉన్నోళ్ళు తీసుకోపోతారంట లడ్డు.
ప్రసాదం కమిటీ
గణేష్ని దర్శనం చేసుకోగానే ఈడ ప్రసాదం ఇస్తారు అందరికీ Committee members.
ప్రసాదం పెడతారు కింద పోయినా.
నేను కూడా ప్రసాదం తీసుకున్నా, నాకు చాలా బాగుంది ప్రసాదం తింటే.
గాయస్, పులిహోర ఇచ్చారు బాలాపూర్ గణేష్ కాడ. అదృష్టం అదృష్టం ఉండాలి దొరకాలన్న.
బాలాపూర్ది అదృష్టం ఉండాలి ఏదైనా. స్వామివారి దర్శనం అయిపోగానే ఎగ్జిట్. అందరు భక్తులు ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగుతారు చూడండి. అయోధ్య రాముడు దేవుడు ఎంత మంచిగా ఉన్నారో, ఏనుగులు అన్నీ. ఇది అయోధ్య స్వామివారిది. నాకు చాలా మస్తు అని చాలా నచ్చింది. అయోధ్యకు పోయినట్టు ఉంది.
అబ్బా పాటలు ఇదంతా బాలాపూర్ హైలైట్ చేసిర్రు బాలాపూర్ కమిటీ మెంబర్స్ అన్నవాళ్ళు. నాకైతే చాలా ఆనందం అనిపించింది దేవుని కాడికి పోగానే. మంచి జరుగుతాయంట. నేను చాలా మందికి అడిగినాడ. ఇక మన జై శ్రీరామ్ మన అయోధ్య లెక్క ఏనుగులు దేవుడు మొక్కుతున్నట్టు వీళ్ళందరూ లడ్డు వాడిన వాళ్ళంట ఇక్కడ అన్న వాళ్ళు చెప్పారు నాకు. చూడండి, మీరు కూడా పో పోండి, హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళండి బాలాపూర్కి, మిస్ కాకండి. దేవుడు ఎంత మంచి దర్శనం, దర్శనం కూడా బాగా చేస్తారు. ఇక్కడ కొబ్బరికాయ కొడుతారు దేవుని మొక్కుకొని అందరూ. చాలా మంది ఫ్యామిలీ, అందరూ ఫ్యామిలీ ఎక్కడెక్కడి నుంచో వస్తారంట. నేను అడిగిన దూరం నుంచి కూడా వస్తారంట. మీరు కూడా టైం ఉంటే వెళ్ళండి.
గాయస్, దర్శనం చాలా బాగా అయింది బాలాపూర్ స్వామివారి. చాలా లైన్ మంచి పద్ధతిలో మెయింటెనెన్స్ చేస్తారు బాలాపూర్లో స్వామివారు. చాలా అదృష్టం ఉండాలి స్వామివారిని చూడాలన్నా. చూడండి, బాలాపూర్ చాలా బాగుంది. దర్శనం కూడా మంచిగా చేస్తారు. పులిహోర ప్రసాదం దేవుని చాలా
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా గాయస్? కామెంట్ చేయండి, మర్చిపోకండి.